పాత కేసులు ఏమైనా ఉన్నాయా నీ మీద? ఏ ఉంటే చెప్పు, నేనేం అనుకోను. ఎందుకంటే నేను ఒక నైట్లో ఒక సర్ప్రైజే హ్యాండిల్ చేయగలుగుతా రాధిక. ఇట్లా మల్టిపుల్ అంటే నాతో కాదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోయినాక ఆడ సడన్గా ఇట్లా నువ్వు India's most wanted number 1 criminal అని తెలిసిందంటే గుండా చస్తా నేను. అసలు డెలికేట్ మైండ్ నాది.
అవును టిల్లు, 40 మర్డర్స్ చేశాను. 5 years నుంచి నన్ను వెతుకుతున్నారు.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
మరి ఇంకేం టిల్లు, అప్పటి నుంచి చెప్తున్నా పోలీస్ పోలీస్ అంటే వద్దు అని. మళ్ళీ పెద్ద విషయం అవుతుంది, ఇద్దరు ఇరుక్కుంటాం. నీకు అర్థం కాదు. అప్పటి నుంచి నువ్వు పోలీస్ పోలీస్ అని నజ.
One minute, one minute, one minute. ఒక వన్ స్టెప్ బ్యాక్ వద్దాం మనము. ఇప్పుడు ఇందాక నువ్వు మన ఇద్దరం ఇరుక్కుంటామని అన్నావు కదా, అంటే నేనెందుకు ఇరుక్కుంటాను? నాకేం సంబంధము? నాకు వాడు ఉన్నట్టు కూడా తెలియదు నాకు వాడు.
టిల్లు, మనిద్దరు ఫొటోస్ ఇంకా ఎక్కడ సేవ్ చేసుకున్నాడో తెలీదు మనకి. అండ్ ఈ బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి.
ఎవడైనా చచ్చిపోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక, నేను ఆ డ్యాన్సు కిందేసి పైకొచ్చిన. ఇంట్లో ఒక శవాన్ని బిల్డింగ్లో సీసీటీవీ కెమెరాలు పెట్టుకొని కూడా నువ్వు నన్ను పేరెంటానికి పిలిచినట్టు పిలిస్తే నేను ముఖానికి పౌడర్ కొట్టుకొని వచ్చేసిన చూడు, అట్లుంటుంది మనతోని ముచ్చట. బాగా ట్రాప్ చేసినావు నన్ను. టిల్లుగాన్ బర్త్డే స్పెషల్, టిల్లుగాన్ దినం.
వెళ్ళు టిల్లు, వెళ్ళు. అండ్ జస్ట్ 4 hours back నేను నా బాయ్ ఫ్రెండ్కి చెప్పా, నాకు టిల్లు అంటే ఇష్టం, నేను టిల్లుని పెళ్లి చేసుకుంటా అని. నీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకున్నాను టిల్లు, అందుకైంది ఇదంతా.
డెడ్ బాడీ సరిపడేంత సూట్ కేసు ఎవ్వరి ఇంట్లో చూడలే నేను. Casually, okay, such a small trip, ఎంత ప్యాక్ చేసినావు. లేడీస్
అవుట్ ఎంట్రీ సైన్ చేయవా?
Okay okay Tillu, Tillu baby, calm down, calm down. Okay, మనం మర్డర్ చేసామని.
ముట్టరని గట్టిగా అనకు రాధిక.
Okay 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 baby baby
సరే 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 ఓకే, నేను హ్యాండిల్ చేస్తా కదా.
okay.
ఏంటి ఇదంత కేర్లెస్ బిహేవియర్ సావిత్రి? అంతా మీ మమ్మీ వాళ్ళ ఇంట్లో చీప్ మెటీరియల్ అనుకుంటున్నావా? అని గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి, Belgium. This people. Pen. Do have tissue paper?
టిష్యూవా? ఎందుకు?
నాకు మెడకాయ కింద చెమట వస్తుంది.
ఓ ఓకే.
అంటే మర్డర్ ప్లాన్ చేసినావు, మరి కంఫర్టబుల్ కాస్ట్యూమ్ కూడా ప్లాన్ చేసేది ఉండే.
ఒక పెద్ద సూట్ కేసు ఎత్తడానికి రాదు, మళ్ళీ జిమ్కి వెళ్తావు రోజు.
జిమ్ముకు పోయేది వెయిట్ లిఫ్టింగ్ చేయనికి, శవాల లిఫ్టింగ్ చేయనికి కాదు. ఎత్తు
సర్లే ఎత్తు.
ఎత్తు, టైర్ పట్టుకుని ఎత్తుతావా? ఎత్తు. ఇంకొక బలిచినట్టు బలిచిండు.
ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
క్లబ్కి అయితే కాదు రాధిక, ఎందుకంటే ఇప్పుడు శవం పాతి పెట్టడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, దానికి కొన్ని ఎలిమెంట్స్ కావాలి.
ఇక్కడెందుకు ఆపావు?
గడ్డపార, గుణపం, అవి ఈడ దొరుకుతాయి. దీన్ని హార్డ్వేర్ స్టోర్ అంటారు. నీ జిందగీలో పోయి ఉండవు నువ్వు వీడికి. నువ్వు ఏడికి పోతావు చెప్పాలా నేను? పబ్స్, మాల్స్, బీస్ట్రో, కెఫే, ఇక ఏంటది ఆ లౌంజెస్ గీ.
హెల్ప్ చేసి
నువ్వు నీకు దన్నం పెడతా నేను. నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడరాధిక, ఎందుకంటే నాకు ఒక రకమైన టిపికల్ యాంగ్జైటీ వస్తుంది నాకు నువ్వు మాట్లాడుతుంటే.
ఏ అక్కడ రాయదు చూసుకో.
I have one suggestion for you. పోయి కార్లో ఏసీ ఆన్ చేసుకొని రిలాక్స్గా స్విగ్గీ ఓపెన్ చేసి ఒక fresh fruit watermelon order చేసుకొని రిలాక్స్గా నువ్వు. మనం చేసేది లంగా పని, కాంట్రిబ్యూషన్ లేదు నీది, మళ్ళీ ఊపర్స్ నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు. ప్లీజ్ నువ్వు వెళ్ళి రిలాక్స్గా, నాకు అలవాటే శవలపాతి పెట్టు, నేను రోజు చేసేది ఫినిష్ చేసుకుని వస్తా. ఏం చేస్తాడు తను? సాఫ్ట్వేరా?
ఫోటోగ్రఫీ, 2 మూవీస్కి కెమెరామ్యాన్గా పనిచేశాడు.
చాలా అన్ఫార్చునేట్ ఇట్లా అయిపోయింది. ఏజ్ కూడా బాగా తక్కువనే. He will never see success because of you. చలో రౌండ్ 2.
Guna what?
That long iron rod that you have put in my, please get it. రాత్రి రాత్రి మొత్తం లైఫ్ షేప్ షకల్ మార్చేసినావు తెలుసా నువ్వు? డీజే కౌన్సిల్ తప్ప ఇంకేం ముట్టని చేతులు నావి. శవం శవం పట్టించినావు నా చేత.
Tilak please.
DJ Tillu.
Okay.
ఏ అని చెప్పక పైకన్న మాటలు నాకు. చల్,
I love.
నువ్వు సైలెంట్గా ఉండు.
అరే నువ్వు నేను చెప్పేది విను.
వెళ్ళిపోదాం పోదాం రాధిక.
Stop it Karthik.
ఎవరు బ్రదర్ నువ్వు?
డిటెక్టివ్ చంద్రకాంత్.
ఎవరు పంపించారు నిన్ను?
నీకు తెలీదా?
రోహితా?
రోహిత్.
లాస్ట్ ఎప్పుడు మాట్లాడారు రోహిత్తో?
2 minutes ముందు.
1 minute, 1 minute. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పంపిర్రు? ఎవడు పంపించిండు నిన్ను?
రోహిత్.
నీకు క్లారిటీ ఉన్నది రోహిత్. అక్క మనం పాతి పెట్టిన వాడిని
వాడి ముందు ఎందుకు చెప్తా?
వాను ముంగడేది బొంగు, వాడే వీడియో తీసుకొచ్చి మనల్ని భయపెడుతుండు బొంగు. In which you are not there by the way, only I'm there. And point number 2, van చూసి భయపడేది ఏంది? రెడ్ లైట్ ఏరియాకు రేటు మాట్లాడడానికి భయపడేటట్టు చెప్పు.
రోహిత్, రోహిత్,
నీకు క్లారిటీ ఉన్నది, ఓకే. ఇప్పుడు నాకు క్లారిటీ ఉన్నది. కానీ ఏంటంటే నేనైతే ఒకని పాతి పెట్టినా, కానీ మన పేరు రోహిత, లోహిత, మోహిత, ఇది నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు చూడకట్ల నన్ను, నాకు తెలియదు. నీకేం కావాలా?
25 lakhs.
అక్క ఇచ్చేసి ప్లీజ్, ఇచ్చేసి నన్ను ఈ స్కామ్ల నుంచి రిలీజ్ చేయండి ఫాస్ట్గా.
మేము ఒక 2 minutes మాట్లాడుకోవాలి.
ఏడా మాట్లాడినా బొచ్చు ఇదే మాట్లాడేది చెప్పు.
నువ్వు పోతా. టిల్లు, టిల్లు, టిల్లు విను. చూడు, వీడెవడో మనకి బిస్కెట్ వేస్తున్నాడు. నమ్మద్దు, అస్సలు నమ్మద్దు, ఓకేనా?
నీ స్కెచ్ కదా ఇదంతా. నువ్వు, ఈ చంద్రకాంత్, ఇంకా చచ్చిపోయినాడో బతుకున్నాడో క్లారిటీ లేని మన కెమెరామెన్ రోహిత్ కుమార్, మీరు ముగ్గురే కదా పార్ట్నర్స్.
Tillu please,
God promise చెప్పు, ఇందాక మనం పాతి పెట్టిన రోహిత్ శవాన్ని కాదు కదా? నేను ఎవన్ శవం పాతి పెట్టినా కూడా నాకు తెలియదు. అట్లుంటుంది మనతోని. రాధిక.
25 lakhs. రేపు సేమ్ టైం సేమ్ ప్లేస్.
ఒకసారి నేను చెప్పేది విను ప్లీజ్.